నేను మార్నింగ్ ఒక స్టోరీ విన్నాను. ఏంటంటే ఒక బస్సులో ఒక 50 పీపుల్ కాశీకి వెళ్తుంటారనమాట. అయితే కాశీ అంటే మౌంటైన్స్ ఇలా అన్నీ ఉంటాయి కదా. సో దానివల్ల ఆ ఏరియాలో అప్పుడు లైట్గా వర్షం కురుస్తూ, వర్షం పడడం వల్ల మౌంటైన్ ఏరియా కాబట్టి అటు ఇటు పిడుగులు పడుతున్నాయి అన్నమాట. అయితే పిడుగులు పడితే ఆ బస్సు ఏదైతే ఉందో ఆ బస్సు మీద పడకన్నా బస్కి ముందు వైపు, బస్కి వెనకాల వైపు పడుతున్నాయి. ఏది ఆ పడే పిడుగులు అన్నమాట. అయితే కొంతమంది అనుకున్నారు ఏదో అవుతుంది, ఏదో జరుగుతుంది అని చెప్పి కొంతమంది అనుకుంటే, ఆ బస్సులో ఒక 50-60 ఇయర్స్ ఆ ఏజ్లో ఉన్న ఒక పెద్ద ఆయన అంటారనమాట, మన 50 మందిలో ఒకరికి ఆయుష్ ముగిసిపోయింది, సో ఆ దేవుడు అందరినీ చంపడానికి ఇష్టం లేక బస్కి ముందు వైపు వెనక వైపు పిడుగులు వేస్తున్నారు అని చెప్పి ఒక పెద్ద ఆయన బస్సులో ఉన్న వాళ్ళకి చెప్తారనమాట. అయితే బస్సులో ఉన్న వాళ్ళకందరూ ఒక మాట అనుకుంటారు, ఏమని, మనము ఆల్మోస్ట్ 50 మెంబర్స్ ఉన్నాం కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కరికి వెళ్ళి ఆ పిడుగులు పడే దగ్గర నిలబడదాము, ఎవరికైతే ఆయుష్ అయిపోయిద్దో అతని మీద పిడుగు పడితే ఆయన చనిపోతాడు, రిమైనింగ్ 45, 49 మెంబర్స్ మనం సేఫ్ జోన్లో ఉండొచ్చు అని ఆ పెద్ద ఆయన బస్సులో ఉన్న వాళ్ళకందరికీ చెప్తారనమాట. బస్సులో ఉన్న వాళ్ళందరూ దాన్ని ఓకే ఇదేదో బాగుందని చెప్పి ఓకే అంటారు. అలా one by one, one by one, one by one వచ్చి ఆ పిడుగులు ఎక్కడైతే పడుతున్నాయో అక్కడ నిల్చుంటారనమాట. కానీ ఎంతమంది అయితే వచ్చి నిల్చుంటారో వాళ్ళ మీద ఎవరి మీద కూడా ఆ పిడుగు అనేది పడదు. అయితే అలా మొత్తం 49 మెంబర్స్ అయిపోతారనమాట. లాస్ట్లో ఇంకొకడు ఉంటాడు. వాడు వచ్చి అంటే వాడికి అర్థమైపోయింటుంది అనమాట, ఆల్మోస్ట్ 50 మందిలో 49 మంది మీద పడలేదంటే ఆ 58th person నేను ఒక్కడినే, ఇంకా నా మీదే పడుతుంది, నేను చనిపోతాను, నా ఆయుష్ తీరిపోతుంది అని చెప్పి ఫుల్గా భయపడతారు. భయపడిన తర్వాత ఆయన అంటాడనమాట, లేదు సార్ మీకంటే 50-60 అలా ఏజ్ ఉంది, నా జస్ట్ 30-35 అలా అవుతుంది, నేను రీసెంట్గా పెళ్లి చేసుకున్నాను, నేను చనిపోతే నా వైఫ్ ఎలా అని చెప్పి ఆయన బాధపడుతూ చెప్తారనమాట. కానీ ఆ బస్సులో ఉన్న పెద్ద ఆయన రిమైనింగ్ పీపుల్స్ ఏమంటారంటే, లేదు మేమంతా వెళ్ళి <clears throat> నిల్చున్నాం కదా, నువ్వని వెళ్ళి నిల్చోవాలి తప్పదని చెప్పి చెప్తే ఇంకా తను సరే అని చెప్పి వెళ్ళి నిలబడతాడు. ఎక్కడైతే పిడుగులు పడుతున్నాయో అక్కడ వెళ్ళి అతను నిలబడతాడు. నిలబడితే ఆ పిడుగులు అనేవి ఆ బస్ మీద పడతాయి అన్నమాట. బస్సులో ఉన్న 49 మెంబర్స్ చనిపోతారు, ఆ పిడుగు పడితే చనిపోతారు. అదేం రా అంటే ఆ బస్సులో ఉన్న 50 మందిలో ఇతను ఒక్కడే పుణ్యాత్ముడు, ప్లస్ ఇతనికి ఒకడికే ఆయుష్ ఉంది, రిమైనింగ్ వాళ్ళందరికీ ఆయుష్ తీరిపోయింది. కానీ ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏమరా అంటే, ఆయుష్ ఇవన్నీ పక్కన పెడితే మనిషికి ఆల్మోస్ట్ 60 ఇయర్స్ అనేది దేవుడు రాసిస్తాడు. అంటే ఈ ఉన్న ఈ ప్రజెంట్ జనరేషన్లో 60 ఏళ్ళు ఉన్నప్పుడు, నువ్వు యంగ్గా ఉన్నప్పుడు వారానికి ఒకసారి లేదా నెలకు ఒకసారి దేవుడి దగ్గరికి వెళ్ళకన్నా, లాస్ట్ ఇంకా నేను నడవలేను లేలేను అంటే ఎంత ఉంది అన్నప్పుడు నీకు దేవుడు గుర్తుకు వస్తాడా అని చెప్పి ఇలాగ చేయొచ్చు. అంటే కంక్లూజన్ ఇలా అయినా ముగించవచ్చు. అంటే పాయింటే కదా, మనం యవ్వనంలో ఉన్నప్పుడు ఏ రోజు దేవుని దగ్గరికి వెళ్ళాం అంటే అందరినీ అనట్లేదు, కొంతమంది ఉంటారు అలాంటి వాళ్ళని. సో నేను ఈ స్టోరీ ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏమంటే, నెలలో అట్లీస్ట్ ఒకసారైనా సరే దేవుని తలుచుకోండి, దండం పెట్టుకోండి. కొంతమంది దేవుని నమ్మము అని అంటారు, ఫైన్, నమ్మద్దు, జస్ట్ దండం పెట్టుకో అంతే, పోయేదేం లేదుగా, అంతే. Thank you. ఎవరి నమ్మకాలు వాళ్ళవి, కానీ సృష్టి అన్నాక దేవుడు ఉన్నాడు అని నమ్మాలి. నమ్మాలి అని అనట్లేదు, ఇది మీ ఇష్టం అన్నమాట. కానీ దేవుడు అంటూ ఒకరున్నారు అని మనం అట్లీస్ట్ మనసులో అనుకున్నా సరిపోయింది.